హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our S M S Wings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రైట్, ఈరోజు మనకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే వరంగల్ వరప్రదాయిని అయినటువంటి ఎయిర్పోర్ట్. వరంగల్లో ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయితే ఏ విధంగా అభివృద్ధి జరగబోతుందో మనం గత వీడియోలో చెప్పుకున్నాము. అట్టి ఎయిర్పోర్టుకు ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వరంగల్ను తెలంగాణకు ఒక మంచి రెండో రాజధానిగా చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఉంది. అందులో భాగంగానే వరంగల్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ముందడుగులు పడినాయి. ఈ వరంగల్ ఎయిర్పోర్ట్లో కావలసినటువంటి అడిషనల్ ప్లేస్ ఏదైతే ఇంకొక రెండు వందల యాభై ఎకరాల పైచిలకు భూమి కావాలో ఆ భూమి కోసము రైతుల దగ్గర నుంచి సేకరించడం కోసం కూడా ప్రభుత్వము రెండు వందల యాభై కోట్ల అమౌంట్ రూపాయల అమౌంట్ కూడా విడుదల చేయడం జరిగింది. వాటితో రాష్ట్ర అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ భూమిని సేకరించడానికి రైతులతోటి చర్చలు చేస్తున్నారు. కానీ ఇక్కడ సమస్య ఏంది అని అంటే, ఇక్కడ ఇది చూసుకుంటే మనకి Mamnoor airport మ్యాప్ ఇది. ఈ మ్యాప్లో చూడండి, ఆల్రెడీ ఇది నిజాం కాలం నుంచి మనకు ఉన్నటువంటి ఇంతకుముందు ఇక్కడ మనకు వెయ్యి ఎకరాల పైచిలకు ల్యాండ్ ఉండేదట. దాంట్లో కొంచెం ల్యాండ్ని ప్రభుత్వం ఒక డైరీ ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంతోపాటు ఇప్పుడు ఇంకొక రెండు వందల యాభై ఎకరాల పైచిలకు భూమి కావాల్సి ఉండేది. దాంతో ఇక్కడ చూస్తే ఎయిర్పోర్ట్ Mamnoor airport పక్కన నక్కలపల్లి అనే గ్రామము, ఇక్కడ గుంటూరుపల్లి అనేటువంటి గ్రామాలు ఉంటాయి. ఇక్కడ నక్కలపల్లి గ్రామంలో కొందరు రైతులు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎకరానికి ఇరవై నాలుగు లక్షల రూపాయల పరిహారం తీసుకోవడానికి కొందరు రైతులు సిద్ధంగా ఉన్నారు. కానీ కొంత మరికొందరు మంది రైతులు మాత్రం మాకు భూమికి భూమి మాత్రమే కావాలి అనేటువంటి కొంచెం ప్రతిపాదనలు పెడుతున్నారు. కానీ భూమికి భూమి అనేటువంటి వాటికి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉన్నది. కానీ ఇక్కడ చూసినట్టయితే, ఎందుకంటే ఇది సిటీకి చాలా దగ్గర ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులు భూములను ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఎందుకోసం అంటే విలువైనటువంటి భూములు ఎకరానికి ప్రభుత్వ మార్కెట్ పరంగా చూసుకుంటే లక్షల్లో ఉంటుంది, కానీ అది బయట మార్కెట్ చూసుకుంటే మాత్రం కొన్ని కోట్లలో ఉంటుంది. కాబట్టి అంత కోట్ల విలువైనటువంటి భూమిని కొన్ని లక్షల రూపాయలకే ఇవ్వడానికి ఎవరు కూడా ఆసక్తి చూపెట్టడం లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే కొందరు ఇచ్చేటువంటి పరిహారం తీసుకోవడానికి రెడీగా ఉన్న కొందరు రైతులు మాత్రము మాకు వేరే దగ్గర భూమి కావాలనేటువంటి ప్రతిపాదనలు తీసుకొస్తున్నారు. మరి ప్రభుత్వం ఏ విధంగా వాటిపైన చర్యలు తీసుకుంటుంది, లేకపోతే వాళ్ళకి వేరే దగ్గర భూమి ఇస్తుందా ఏదా అనేది కూడా త్వరలో తేలబోతుంది. కానీ ప్రభుత్వము మరియు అధికార నాయకు అధికార పార్టీ ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో, రాజా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, దీనిపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ రైతులను ఒప్పించి వాళ్ళకి న్యాయమైన డిమాండ్ని ఏదైతే వాటిని వాళ్ళకి ఇచ్చేసి మరి ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం కనుక తొందరగా కనుక మనకు పూర్తయినట్టయితే వరంగల్లో చాలా మంచి అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉన్నది. కానీ ఈ సమస్య, ఈ భూసేకరణ సమస్య చాలా పెద్దగా తయారైంది. ఎందుకోసం ఇది వరంగల్ సిటీకి దగ్గర ఉన్నటువంటి విలేజ్ కాబట్టి ఇక్కడ భూములకు ప్రైవేట్ పరంగా చూసుకుంటే అత్యధిక రేటు పలికేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వం కూడా దీనిపైన తొందరగా చర్యలు వాళ్ళతోటి రైతులతోటి చర్చలు జరిపి దానికి కావలసినటువంటి భూమిని సేకరించి ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని కనుక మనం తొందరగా పూర్తి చేసినట్టయితే వరంగల్ ప్రాంత ప్రజలకి మనం మనకి ఒక మంచి గొప్ప అవకాశం దొరికినట్టు ఉంటుంది. ప్రాంతంలో కూడా అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీనిపైన ప్రభుత్వం కూడా తొందరగా దీన్ని కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ చూస్తే చూడండి, మనకి ఇది ఎంత పెద్ద రన్వే, కాకపోతే ఇది టూ రన్వేస్ ఉన్నాయి మనకి ఇక్కడ. మరి ఇంకా రన్వే పొడుగు ఇంకా కావాల్సిన అవకాశం ఉన్నది. దీనికి కావాల్సినటువంటి ఇంకో రెండు వందల యాభై ఎకరాల భూమి కావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ నక్కలపల్లి గ్రామం ఈ ఏరియాలో భూసేకరణ జరుగుతుంది. సో ఈ భూమిని కూడా ప్రభుత్వం తొందరగా వాళ్ళ దగ్గర నుంచి సేకరించి, ఎందుకోసం అంటే మనకి సెంట్రల్ నుంచి మనకి సెంట్రల్ విమాన శాఖ విమానయాన శాఖ మంత్రి రా రామ్మోహన్ నాయుడు గారు దీనిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు. ఆల్రెడీ జిఎంఆర్ సంస్థ వాళ్ళతోటి మాట్లాడి ఏదైతే హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఇంకొక ఎయిర్పోర్టు ఉండొద్దు అనేటువంటి ఒక నిబంధన ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి సడలించడం జరిగింది. సో దాంతో ఈ ఎయిర్పోర్టు నిర్ వరంగల్ ఎయిర్పోర్టు నిర్మాణానికి ముందడుగు పడింది. సో ప్రభుత్వం కూడా దీనిపైన తొందరగా చర్యలు తీసుకొని తొందరగా రైతులతోటి చర్చించి ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని కనుక పూర్తి చేసినట్టయితే మనకి వరంగల్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.